కొలతల ప్రకారం సరిహద్దులను ఖచ్చితంగా గుర్తించాలి ఆర్ఎస్ఆర్కి క్షేత్రస్థాయిలో కొలతలు సరిపోవాలి నిర్దేశించుకున్న సమయపాలనలోగా రీసర్వే పూర్తి చేయాలి రీసర్వే పూర్తి చేసే బాధ్యత క్షేత్రస్థాయి అధికారులు పర్యవేక్షణ చేయాలి కలెక్టర్ పి ప్రశాంతి సోమవారం సాయంత్రం తాళపూడి సచివాలయంలో జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆర్డీఓ రాణి సుస్మిత సర్వే అధికారితో కలిసి రీసర్వే పురోగతిని సమీక్షించడం జరిగింది ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ రెవెన్యూ సర్వే రికార్డ్ క్షేత్రస్థాయి భూమిపై డేటాను సర్వే చేసే సమయంలో రెండు రికార్డుల వివరాలు సరిపోవాలని సర్వే సమయంలో అటువంటి సమస్యలు గుర్తించడం వాటి పరిష్కారానికి తీసుకున్న చర్యలు పై వివరణ కోరడం జరిగింది जैसा आप आते हैं, तो यहाँ से वहीं से लाने का मिनिस्टर को देश आती है, तो वो इंसाफ निभा सकता है। सब्डिक्शंस फोर्टीन सेंटीमेंट। तो आरेश कार्ड के नो आड़म्बर के कार्ड स्टेटमेंट के साथ इन इश्यूज उठाएं। 5 కొతు광시 దిదే resolphere, 7 us తొఴ వ� environments 1 మా మా తు Background 1 మాِటజఛతులిérica క్ిడ఼ి remembering 1 గె్సచ الన్యలేని 2 ారి 2 కొషక